Hi friends, good morning. అందరు ఎలా ఊరు? మేమైతే మస్తున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి అయితే ఇక పిల్లలు స్కూల్కి అయితే వేయరు. ఈరోజు మండే. నేనైతే ఫ్రెష్ అప్ అయినా, ఇక దీపం గిట్ల ఎట్లా ముట్టేయం కదా, ఇక ఫ్రెష్ అప్ అయితే అయినా. ఇక పిల్లలకైతే స్కూల్ లేదనుకున్నా. స్కూల్ లేదనుకున్న తర్వాత ఇక మళ్ళీ ఉందని తెలుసుకున్న తర్వాత పిల్లలు అయితే స్కూల్కి పంపించేసిన. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయినా. నిన్న మొన్న నిన్న అయితే మసాలా గుల్కలు వేసినాము. ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, ఫుల్ ఎనర్జీగా అయిపోయింది. మొన్న నాటే ఓడు వంగేసుడే. ఇక మళ్ళీ నిన్న రెండు గులకలు మసాలా వేసే వరకల్లా టైర్డ్ ఫుల్ టైర్డ్ అయిపోయినాము. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళకైతే నాటయ్య పోతున్నా. ఇక పిల్లలు అయితే స్కూల్కి పంపించేసిన. ఇక నేనైతే తయారైనా టిఫిన్లు గిట్లా పెట్టుకోవాలి. టిఫిన్లు గిట్లా పెట్టిన.
ఈరోజు నాకు టిఫిన్ పెట్టినా
అయ్యో ఇదేమో నీకు, ఇదేమో నాకు.
చూడు ఫ్రెండ్స్, ఆ టిఫిన్ కూడా నాదే. అయితే అది మేము అప్పుడు వర్క్ మీద పోతాం కదా, ఇట్లా మాకు గిఫ్ట్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు, ఆర్ఆర్ ఆర్ఆర్ వైర్ కంపెనీ వాళ్ళు మాకైతే ఇచ్చారు ఇది. ఇక చూస్తారు కదా, ఆర్ఆర్ వైర్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు మాకు ఇది. ఇంకా ఆర్ఆర్ ఈ టిఫిన్ అనేది తీసుకెళ్తున్నాను నేను కూడా. ఇక ఇంకా టిఫిన్ కూడా పెట్టాను. పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈ ఇంట్లో పని వచ్చేసి మనకైతే ఇక నేను కూడా ఇక రెడీ కావాలి. ఇంకా నీకేం పని ఉంది ఇంకా?
నాకు ఇంకా బట్టలు పిండాలి, తినాలి, పోవాలి.
సరే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం, రండి చూద్దాం.
బట్టలు పిండేసేయాలి.
సో బయటకు వచ్చేసరికి అయితే నాయన అయితే బర్రెను కొట్టుకోయిండు. ఇంకా దుడ్డు అయితే వండుకుంది ఒక్కదే సపరేట్గా. నేను కొంచెం గడ్డి కూడా వేయాలి.
అబ్బా నాకు కొంచెం హెల్ప్ చేయవా? కొంచెం ఏ బట్టలు జాడి అబ్బా ప్లీజ్, టైం అవుతుంది నాకు.
ఏం చేయాలి? నాకు టైం అవుతుంది, నేను కూడా రెడీ కావాలి. నీళ్ళు తాగినా నాకు కూడా స్నానం చేసి నేను కూడా పోద్దా?
ఆగలే కదా, అసలు ఆగలే కదా అంటున్నా.
ఇప్పుడు దబదబా పిండి మరి దబదా పిండితే నేను దబదా వేసేస్తాను. బకెట్లు ఉన్నాయి కదా రంగం, బకెట్లు ఉన్నాయి కదా, నువ్వు పిండే పిండేసాను చేస్తాను.
అప్పుడు జాడ ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక ఆమె అక్కడ హెల్ప్ చేద్దాం కొద్దిసేపు. మనం కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా, చేద్దాం ఒకసారి మనం కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా ఇప్పుడు బట్టలు జాడిద్దాం ఈరోజు, కొంచెం హెల్ప్ చేద్దాం. పెట్టుకుని ఇట్లా ఇంకోటి
రైట్. ఇగో ఇది ఇది పెట్టు. ఇలా నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా ఏమొద్దు
అది అట్లా నీకు ఉంటాయి కదా, అవి చేతి కింద ఉంచుకోవు.
ఏమొద్దు కానీ రెండిట్లలో జాడించుకొని ఒక దాంట్లో ఇంకో బకెట్లో వేస్తావు మరి బట్టలు.
ఈ చేయి కింద దూరం వస్తాయి, ఈ బకెట్లో వస్తాయి. అది ఊరు పడుతున్నాయా?
హోల్ పడ్డదంట, హోల్ పడ్డది అంటున్నా.
ఊరు పడటం నా దస్తి కొత్తది ఇది, మొన్న సిద్దిపేటలో తీసుకున్నా చంద్రగానికి ప్రాబ్లం అయినప్పుడు.
ఎప్పుడు
మళ్ళీ నీకు ఈ కలర్ అయిపోయింది దాన్ని మళ్ళీ ఆయన వాడైపోయినాను.
నేను అప్పుడే ఆడేదాం అనుకున్నా. అయ్యో ఒక దాంట్లో జాడిస్తున్నారు రెండు దాంట్లో.
ఏది కొత్తగా ఉన్నాయి, ఏం కాదు. మరి ఇది కనిపించి వచ్చింది. కానీ ఫ్రెండ్స్ మనకైతే ఇట్లా హెల్ప్ చేస్తే మస్తు హ్యాపీగా ఉంటుంది. హెల్ప్ చేయాలి వాళ్ళకు కూడా, ఎవరు హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్, అందుకే హెల్ప్ చేస్తారు. జోలాలి మా దగ్గర అయితే కవర్ అవుతుందో కవర్ నాకు అదే భయం అవుతుంది.
గులకలు వేసినాం కదా మా కవర్ అయితే, గులకలు వేసినాం కదా మా కవర్ అయితే అంటున్నా. కానీ గడ్డి మందు కొట్టాలి, ఆ దోమ మళ్ళా రోగం వచ్చింది అనుకో మళ్ళా వేస్ట్ అవుతుంది. గడ్డలు ఎంత దోమ ఉంది, మస్తు దోమ ఉంది అన్న.
అయితే నిన్ననే మనం గుల్కలు వచ్చినాం కదా, నిన్ననే మా ఏమంటారు అది, నిన్ననే గుల్కలు వచ్చి నిన్ననే అది ఏమంటారు మసాలా వేసినాం కదా, తెల్లారి చేస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి గడ్డి మీద తెల్లారి కొట్టద్దాం దానికి కలిగిస్తే ఇప్పుడు
గడ్డి మందు దానికి ఫస్ట్ బీర చెట్లకు కొట్టాలి. బీర చెట్లకు అది పూత వస్తుంది, పూతది పురుగుది రెండు కంబైన్ లాగా కొడితే ఒకసారి అయిపోతుంది. ఈ పాలకూర కూడా మంచిగానే మొలిచింది కదా, సుక్కకూర కూడా మంచిగా మొలిచింది, దానికి పురుగు వస్తుంది.
పాలకూర పాలకూర
ఇప్పుడే కొట్టాలి అసలు కొడితే ఆయనతో సుక్కకూర మొత్తం పోతుంది కదా.
ఫ్రెండ్స్ నా పాయింట్ సరే ఎడిగిపోయినా ఇప్పుడు దాకా ఏం చేసినా బాబు
మరి రోజు వినేటోళ్ళు ఎట్లా
ఈ యూనిఫామ్ మొన్న ఇల్లే
పిండలే. నిన్నేడా నిన్న మనం బట్టలు పిండకపోతే తొందరగా పోవాలన్నా పోతుంది, తొందరగా పోయినా ఇంకా గడ్డి ఆడనే ఉంది. నిన్న విడదామనుకున్నా లేట్ అయిందని సపరేట్ చేసుకున్నా. నిన్న విడదామనుకున్నా లేట్ అయిందని సపరేట్ చేసుకున్నా. నిన్న బట్టలు వినలే కదా,
అంత తెల్లగా వచ్చి ఆరు నిమిషాలు అవుతుంది.
తొందరగా పోయేపటికే రెండు అయినా లేకపోతే
ఆడికి మనం పెట్టుకున్న టాబ్లెట్ కంప్లీట్.
ఫస్ట్ గులకలు వేస్తామని అనుకోకపోతున్నా, గులకలు వేస్తామని అనుకోకపోతుంది కదా అనుకున్నా.
మరి అంత రోగం మీద పడితే మనం చేద్దాం, మనం లేకపోతే తెలుస్తుంది.
ఇంకా గడ్డి వీకేస్తే నాటేస్తే మన పందిరి. దానికి నీళ్ళు పెట్టాలి ఉల్లిగడ్డకి ఎప్పుడు పెడితే.
ఇలా పిల్లలు ఎప్పుడు పోతారంటే ఇలా బ్యాగ్ తెచ్చి చదివిపోయింది.
నీళ్ళు పెట్టాలి. ఇలా ఏ వారం సోమవారం కదా.
రేపు పోతే పొద్దున పైప్ తీసుకొని పోతే రేపు పొద్దున పొద్దున దిగేదా మీకు? సో ఫ్రెండ్స్ ఇంకా మనం వచ్చేసి అయితే హెల్ప్ చేస్తున్నాం. ఇంకా దగ్గర పడేయాలని ఒకటే ఉంది, ఒకటి ఒకటే ఉంది. అప్పుడు నేనే తడిస్తా, తడిస్తే అయిపోతుంది. ఇంకొకటి వెళ్తున్నట్టుంది, ఇది అయిపోతుంది.
ఇంకొకటి ఉంది చిట్టిదే, చిట్టిదే ఉన్నాయి.
ఇక ఇంకొకటి ఉందా? చిట్టి ఉందా? ఇక మా చిట్టి ఇవి యూనిఫామ్లు
అయ్యో తొండ మాపినట్టు మాపుతుంది.
చిట్టి కొంతమంది ఆపుతుంది. ఇక మొత్తం ఇవన్నీ నీళ్ళు తాగుతున్నాం ఓవరాల్గా. ఇంకా ఉన్నాయి
మంచిగా విండా అన్నాయి.
అదే మరి. కానీ హెల్ప్ చేస్తే మస్తు అనిపిస్తుంది కదా.
మస్తు అనిపిస్తుంది మాకు కూడా మస్తు అనిపిస్తుంది. రీతి హంగి తొండం వేసింది.
ఇది నా అది మొత్తం మగజొన్న అందులో బొర్రి నీళ్ళు కొట్టిన
కర్రె బొగ్గలు అయింది అంకేంది.
ఎందుకేమే ఏడిపోయింది? కొబ్బరిలో పోయింది కదా. దా బిడా లక్కీ కూర పెట్టండి అంటవా?
చల్లుకుంటే జర ఎండాకాలం అయితే తీసుకుంటారు కదా.
ఇప్పుడు కొబ్బరిలో వచ్చినావా? అయిపోయిందా లక్కీ? అరే లక్కీ, ఇప్పుడు మీ మమ్మీ కొట్టిందారా నిన్ను?
పెద్దడాడి మాట్లాడుతుంది, మాట్లాడుకో. పెద్దడాడి చెప్పుకో.
ఎట్లా కొట్టిందిరా?
చూపెట్టు చూపెట్టు, పెద్దడాడి చెప్పు.
అవురా రే, ఎట్లా ఇటు చూడు, ఏడ కొట్టింది నీకు చూపి, ఏడ కొట్టిందిరా నిన్ను?
ఎట్లా ఎట్లా కొట్టింది? ఎట్లా కొట్టింది? కట్టెతోట ఎట్లా కొట్టింది? కట్టెతోట
కట్టతోడ కొట్టిందా? గీ కట్టతోడ కొట్టిందా? గీ దొడ్డు కట్టతోడ కొట్టిందారా?
చెప్పుదా మీ డాడీ.
వచ్చినాక డాడీ చెప్దాం మరి, ఏమని చెప్దాం? డాడీ మమ్మీ నన్ను కట్టెతో కొట్టింది అని చెప్పేసావా? చెప్పేయాలి. చెప్పేస్తే వచ్చినాక డాడీ ఇక మమ్మీని కొడతాడు. ఓకేనా? డన్ డన్నారా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మాదైతే ఇక మొత్తంలో హెల్ప్ చేసిన ఇప్పటిదాకా పనులు అయితే మొత్తం అయిపోయినాయి ఆల్రెడీ. ఇక బట్టలు కూడా ఎండ్ చేసేసింది. ఇంకా నేనైతే ఇక నీళ్ళు కూడా పెట్టుకున్న, స్నానం కూడా చేయాలి.